హాయ్ అండి, welcome to my channel. అమ్మవారికి లాస్ట్ రోజు కుంభం వేశారండి. అమ్మవారికి దిష్టి తీస్తున్నారు. లాస్ట్ రోజు కుంభం వేసి అన్ని రకాలు వంటలతో అందరు కూడా చాలా నిష్ఠతో ఇంట్లో కూడా మనకి ఏది ఇష్టమైతే అది వండేసి తెచ్చి అమ్మవారికి వేయవచ్చును. ఇది లాస్ట్ రోజు మాత్రమే. అందరి కళ్ళు ఒకలాగా ఉండవు కదండి. కొన్ని వందల మంది, వేల మంది చూస్తున్నారు. అందుకే అమ్మవారికి కనుదిష్టి తగులుతుంది కదా ఎలాగైనా, అందుకే దిష్టి తీస్తున్నారండి. నా వీడియో నచ్చితే ఒక లైక్, కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.